మన దేవుడు అసామాన్యుడు కాబట్టి అసామాన్యమైన ప్రేమ చూపించాడు. ఇప్పుడు అసామాన్యమైన దేవుడు అసామాన్యమైన ప్రేమ మన పట్ల చూపించాడు కనుక తన బిడ్డలమైన మనము అసామాన్యమైన ప్రేమ చూపించాలి అని కోరుతున్నాడు. అందరిలాగా నువ్వు ప్రేమించటం అది సాధారణం, కానీ దేవుడు మనల్ని అందరిలా ప్రేమించలా, అసామాన్యమైన ప్రేమను చూపించాడు. ఆ కొడుకు నాన్నని అడిగాడు, నాన్న నేనంటే నీకు ఇష్టమా? చాలా ఇష్టం రా. ఎంత ఇష్టం డాడీ? చాలా అంటే చాలా ఇష్టం రా. నీకు నేను ఎంత నేను నేను నీకు ఎంత ఇష్టమో, ఎంత ప్రేమో, దాన్ని నాకు క్రియల్లో ఎంత ఇష్టమో ఆ ప్రేమను ఒక కానుకగా నాకు చూపిస్తావా అన్నాడు. తండ్రికి అర్థం కాల తన ప్రేమ ఎంత శ్రేష్టమైందో, తన కొడుకు పట్ల తనకున్న ప్రేమ ఎంత గొప్పదో. నాకు ఎలా చూపిస్తావు డాడీ, నువ్వు చూపించు ఒకసారి. తండ్రికి అర్థం కాల, మౌనంగా ఉండిపోయాడు. కొంతకాలం అయిన తర్వాత కుమారుని ఆరోగ్యం అనుకోకుండా పాడైంది. హాస్పిటల్ చుట్టూ తిరిగాడు తండ్రి. కొడుకుకు చేయించని వైద్యం లేదు. చివరికి వచ్చేసరికి కొడుకు గుండె పాడైంది. ఖచ్చితంగా హార్ట్ ఆపరేషన్ చేయకపోతే కొడుకు బ్రతికే ఛాన్స్ లేదు. హార్ట్ ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు తండ్రి చేయించాడు. కొడుకుకు తన గుండెకున్న సమస్యల గురించి వివరంగా ఏం చెప్పలా, కొడుకు భయపడతాడేమో అని చెప్పి. నాయనా నీకేమీ కాదురా, ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరుగుతుంది, నువ్వు ఆపరేషన్ నుంచి చాలా ఆరోగ్యంగా బయటకు వస్తావు, నువ్వు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పి నాన్న భరోసా ఇచ్చాడు. భరోసా ఇచ్చి ఆపరేషన్కి అన్ని ఏర్పాట్లు చేసేసాడు. ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది. కొడుకును ఐసీయూ నుంచి నార్మల్ వార్డుకు తీసుకొచ్చారు. నర్సు వచ్చి చేతిలో ఒక లెటర్ పెట్టింది, మీ నాన్నగారు నీకు ఇవ్వమన్నారు. అదే నేను మా నాన్న గురించి వెతుకుతున్నాను, కనిపించట్లేదు ఏమిటని అనుకుంటున్నాను. అదే మీ నాన్నగారే ఈ లెటర్ మీకు ఇమ్మన్నారు. తెరిచి కొడుకు ఆ లెటర్ చదువుతున్నాడు.
నా ప్రియమైన కుమారుడా, ఈ లెటర్ను చదువుతున్నావు అని అంటే ఆపరేషన్ సక్సెస్ఫుల్గా జరిగింది అని అర్థం. ఈ లెటర్ నువ్వు చదవగలిగావు అని అంటే నీ గుండెకు ఇక ఏ సమస్య ఉండదు అని అర్థం. నానా, నువ్వు నన్ను ప్రేమిస్తున్నావుగా, ఎంతగా ప్రేమిస్తున్నావో దానికి ఒక సాక్ష్యం చూపించు, ఒక బహుమానం ఇవ్వు. నువ్వు ఎంతగా ప్రేమిస్తున్నావో ఆ ప్రేమకు చిహ్నంగా ఒక బహుమానం ఇవ్వు అని చెప్పి నువ్వు అడిగినప్పుడు ఎలా నేను దానికి సమాధానం చెప్పాలో నాకు అర్థం కాలేదు. కానీ ఇప్పుడు నేను నీ ప్రశ్నకు జవాబిచ్చే సమయం వచ్చింది. ఎంతగా ప్రేమిస్తున్నావో ఆ ప్రేమకు చిహ్నంగా కానుకిమ్మన్నావుగా, నీ గుండె చప్పుడు ఆగిపోకూడదని నా గుండెను నీకు కానుకగా ఇచ్చా. ఈరోజు నీ గుండె కొట్టుకుంటుంది అంటే అది వాస్తవంగా నీ గుండె కాదు, నీ గుండె పాడైపోయింది. నీ గుండె చప్పుడు ఆగకూడదని చెప్పి నా గుండెను నీకు కానుకగా ఇచ్చాను. అదే నా ప్రేమ కానుక. నాన్న తన కొడుకును ప్రాణంగా ప్రేమించాడు కాబట్టి ఆ కుమారుడు మరణించడం ఇష్టం లేక తన గుండెను కొడుకు కానుకగా ఇచ్చాడు. ప్రియ సహోదరి సహోదరులు, ఒకరోజు ఒక కొడుకు కిడ్నీ పాడైతే ఆ కిడ్నీ దాత గురించి చాలామంది చుట్టూ తిరిగారు. భార్య అంటుంది, ఏమండి కొడుకు కిడ్నీ దొరకట్లేదు కదా, మరి మీ మీ కిడ్నీ ఇవ్వచ్చు కదా అంది. భర్త సమాధానం ఏంటి తెలుసా? నా కిడ్నీ ఇవ్వచ్చు కానీ ఒకవేళ నాకేమైనా అయిందనుకో నిన్నెవరు చూసుకుంటారు? భర్త అంటున్నాడు భార్యతో, కొడుకు కదా, మరి నీ కిడ్నీ ఇవ్వచ్చు కదా కొడుక్కి, వాడిని బ్రతికించుకోవడానికి. భార్య ఏమందో తెలుసా? ఏమండి నా కిడ్నీ ఒకవేళ కొడుక్కి ఇచ్చినట్లయితే, ఒకవేళ కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్లో ట్రాన్స్ప్లాంట్ చేస్తున్నప్పుడు నాకేమైనా అయిందనుకోండి, మిమ్మల్ని ఎవరు చూసుకుంటారు? కొడుకుని ఎవరు చూసుకుంటారు? నాకు ఇవ్వాలని ఉంది కానీ మీరు అనాథగా మిగిలిపోతారు, కొడుకేమో అమ్మ లేకుండా అయిపోతాడు, అందుకే ఆలోచిస్తున్నానండి.
అటు తండ్రికి కిడ్నీ ఇవ్వడానికి మనసు లేదు, ఇటు తల్లికి కిడ్నీ ఇవ్వడానికి మనసు లేదు. కొడుకు మాత్రం కిడ్నీ పాడైపోయి అల్లాడిపోతున్నారు. ఇలాంటి తల్లిదండ్రులు లేరంటారా? ఉన్నారండి. ప్రియ సహోదరి సహోదరులు, తల్లి అయినా మరిచిన మరుచునేమో కానీ నేను నిన్ను మరువను అని మన పరమ తండ్రి సెలవిచ్చాడు. అనగా నువ్వు నేను సేవిస్తున్న దేవుడు అసామాన్యమైన ప్రేమను చూపించాడు. ఆ తండ్రి తన కొడుక్కి సాధారణమైన ప్రేమ చూపించలా, సామాన్యమైన ప్రేమ చూపించట్లా. ఎటువంటి ప్రేమ చూపించాడయ్యా అంటే అసామాన్యమైన ప్రేమ. నేను చచ్చిపోయినా పర్వాలా, నా కొడుకు మాత్రం బ్రతికితే చాలు. నేను చనిపోయినా పర్వాలా, నా బిడ్డలు బ్రతికితే చాలు, వాళ్ళు పరలోకానికి వస్తే చాలు అని ఆశించి సిలువలో మరణించిన ఏకైక దేవుడు నువ్వు నేను సేవిస్తున్న ప్రభు అయిన యేసుక్రీస్తు. పరిశుద్ధుడా, ప్రార్థన ద్వారా నీ సహాయం కోరాం. పరిశుద్ధ లేఖనము ద్వారా శ్రేష్టమైనటువంటి సందేశం విన్నాం. విత్తబడిన వాక్యాన్ని ఫలింపచేసి ప్రతి ఒక్కరి జీవితంలో అద్భుతమైన ఆశీర్వాదం, ఆశ్చర్య కార్యము జరిగించి మీ నామాన్ని మహింపరచుకోమని ప్రభా, నీ వాక్యము ద్వారా మరింతగా సరిచేయబడ్డానికి, ప్రార్థన ద్వారా మరింత అద్భుతమైన కార్యములు స్వతంత్రించుకోవడానికి కృపా కనికరము చూపించమని యేసునామం పేరిట వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఫ్రెండ్స్, ఈరోజు అందించినటువంటి క్లుప్త సందేశం మీకు ఆశీర్వాదకరంగా ఉంటే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే ఈ సందేశం వల్ల మీరు ఎంతగా దీవించబడ్డారో ఒక కామెంట్ కూడా పెట్టవలసిందిగా కోరుతూ సెలవు తీసుకుంటున్నాను. Have blessed day.